ఆయన చూసి ఈశ్వర్లో ప్రభాస్ని సెలెక్ట్ చేశాను. యాక్చువల్లీ నేనే Prabhas, నేను జవహర్ రెడ్డి అనే ఒక కెమెరామ్యాన్, ఆయన తీసుకుని వెళ్ళి, ఆయన ఆ చిన్న కెమెరామెన్ ఆయన ఈశ్వర్కి రోడ్ల మీద నుంచోవడం, ఈ ఈ మణికొండ రోడ్లో కూడా తిరిగాం, అక్కడక్కడ నుంచోవడం.
ఓకే. హ్మ్.
ఈ ఆయన చిన్న ఇలా మామూలు కెమెరా, వీడియో కెమెరా ఉండేది, అది తీసుకుని నడవండి, పరిగెట్టండి, ఎవరిన అమ్మాయి నుంచుంది అక్కడ, అమ్మాయికి చూడ, అమ్మాయిని చూడండి సైడ్ కొట్టినట్టు, ఊరుకోండి సార్ మీరు భలేవరు అని అంటే ఆయన సిగ్గు సిగ్గుపడే క్యారెక్టర్, చాలా షైగా చూడ చూడమన్నా కూడా ఆయనకి భయ భయంగా చూసేవాడు.
అవును.
సార్ అమ్మాయిలు ఏమంటారు సార్ మిమ్మల్ని మీరు చూడండి అంటే, ఏం మన ఎవరో తెలియదు వచ్చి కొడతారండి ఎందుకంటే మీరు అనేవాడు. ఈ రోజు Prabhas ఎలా అంటే పరిగెట్టి చాలా ఉన్నారు అమ్మాయి అంటే క్రేజ్.
హ్మ్.
కానీ అప్పుడు అలా చేయడం, దాంతో అక్కడి నుంచి ఏమైందంటే సెలక్షన్ అయిపోయింది. అబ్బో హీరో బాగున్నాడు ఎవడో అంటే అప్పుడు ఎవరికి తెలియదు Prabhas. ఇప్పుడంటే Prabhas బాహుబలి, అప్పుడు ఎవరికి తెలియదు.
అవును.
ఈశ్వర్ సినిమాలో కొత్త ఎవరో కృష్ణ గారు అన్న కొడుకు అంతే.
అంటే ఇప్పుడు Prabhas గారికి ఆల్రెడీ ఒక బ్యాక్గ్రౌండ్ ఉంది. సో అది కూడా ఫస్ట్ మూవీ.
అవునండి.
ఎందుకు Prabhas ని సెలెక్ట్ చేసుకోవాలని మీరు కూడా అనుకున్నారు?
అంటే మన డి రామానాయుడు గారు మేనల్లుడు అశోక్ కుమార్ గారు గడ్డం ఆయన విలన్గా చేసేటాడు దాంట్లో, ఆయనే ప్రొడ్యూసర్ ఆ సినిమాకి, జయంత్ గారు డైరెక్టర్.
అవును. హ్మ్.
వాళ్ళిద్దరు ఏంటంటే అప్పుడు కొత్త హీరోలు ఎత్తుకుతున్నారు. ఆ టైంలో Prabhas గారు ఇది కూడా రన్నింగ్లో వచ్చాడు, ఈ అబ్బాయిని ఎవరు చేయబోతున్నాడు అని ఒక వచ్చింది.
హ్మ్.
వస్తే ఏంటంటే మనిషి పొడుగ్గా ఉన్నాడు, కొంచెం బాడీ లాంగ్వేజ్ ఇలా ఉంటుందండి, అంటే ఈ ఈ చేయి డౌన్ ఈ చేయి అప్ చేస్తారంట, ఆయన బాడీ స్టైల్ అది.
యాహ్!
నేను కూడా సార్ సార్ దింపండి సార్ అది ఎందుకు ఇలా ఇస్తున్నారు అంటే, సార్ నా బాడీ లాంగ్వేజ్ అంతే సార్ అని అంటే ఎంత సాఫ్ట్ చిన్నపిల్లలాగండి ఆయన. మొత్తం సెలెక్ట్ చేశారు. మీకు సెలెక్ట్ చేయడం కాదు, సెలెక్ట్ చేసి ఒకరోజు షూటింగ్ ఆపారు ప్రొడ్యూసర్. ఏంటంటే లేదా ఆయన జాతకం చూడాలి.
హ్మ్.
ఇదేంటి సార్ సినిమా ప్రొడ్యూసర్గా స్టార్ట్ చేశారు, పూజ చేసాం, మళ్ళీ జాతకం చూడాలంటే లేదా జాతకం చూడాలి. జాతకాలు చూపించాడు బట్టి చాలా పెద్ద ఆయన దగ్గర చూపించాడు.
హ్మ్.
వాళ్ళు ఒకటే చెప్పారు, ఈడు అంటే ఆయన అన్న మాటలు నేను చెప్తున్నాడు, ఈడు ఇండస్ట్రీని దున్నుతాడు ఈ హీరో అంటే.
హ్మ్.
అందరం ఎంతోమందిని చూసాంలే, ఎందుకంటే అప్పుడు మనం చాలా మంది పనిచేస్తాం, కమల్ హాసన్ తోటి, నాగార్జున తోటి, టక్కర దొంగ మహేష్ బాబు సినిమా అన్ని వర్క్ చేస్తాం, చూద్దాం అందరం అనుకున్నాం.
అవును.
కానీ ఈశ్వర్ రిలీజ్ అయింది. తర్వాత ఇంకో సినిమా ఛత్రపతి. నిజంగానే ఆయన ఒక రేంజ్ ఇప్పుడు అసలు ఎక్కడ మామూలు స్టార్ కదండి మనకి, మనకి ఉన్న మనం గర్వంగా చెప్పుకోవచ్చు. మేమంతా ఏంటంటే Prabhas తో మేము వర్క్ చేసాం, మేము ఈశ్వర్లో నేను art director come friend character అని చెప్పుకునే రేంజ్లో మా Prabhas ఉన్నాడు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు Prabhas తో ఫస్ట్ సినిమా చేసినప్పుడు Prabhas గారు ఎలా ఉన్నారో ఇప్పటికీ అలాగే ఉన్నాడు. అంటే మన సాహో వర్క్ చేశా, మూడు రోజులు ఆయన బిజీ నేను బిజీ, పట్టించుకోలేదు.
అవును.
నాలుగో రోజు ఆయన ఎదురొచ్చి, అంటే ఇప్పుడు అప్పుడు Prabhas వేరు, అందరూ నేల మీద పడుకుని కొట్టుకుని మచ్చా బావా అనుకో అలా ఉండేది. ఇప్పుడు ఆయన రేంజ్ ఎక్కడో ఉంది, బాహుబలి ఒక్క ఒక రేంజ్కి ఎదిగిపోయాడు.
అవును.
అలాంటి ఆయనతో మనం ఏం మాట్లాడతాం సార్, నా పని నేను చేసుకుంటున్నా సాహోలో, ఆయన పని ఆయన ఆయన యాక్టింగ్లో చూసి చూసి ఏంటి రావట్లేదు కృష్ణ ఆయన దగ్గరికి వచ్చాడు.
హ్మ్.
వచ్చి ఏంటంటే మాట్లాడట్లేదు ఏంటంటే అది అంటే అప్పుడు ఎలా పలకరించాడో అలాగే, అంటే అంటే అంత ఎంత గర్వం, నాతో మాట్లాడాల్సిన అవసరం లేదు, ఇంత కూడా గర్వం లేదు.
హ్మ్.
అంటే ఎవ్వరూ గొప్పోళ్ళు అయిపోయారు వాళ్ళ టాలెంట్ని బట్టి, వాళ్ళ మరి మంచి మర్యాదను బట్టి.